Tollywood super star Mahesh Babu అభిమానులు సోషల్ మీడియాలో దుమ్ము దులిపేస్తూ దూసుకుపోతున్నారు. మహర్షి అఫీషియల్ teaser సరికొత్త రికార్డులతో దుమ్ము దుమారం లేపుతూ దూసుకుపోతుండగా సినిమా రిలీజ్ అయిన 24 నిమిషాలలో 1 మిలియన్ ను, 60 నిమిషాలలో ఆల్మోస్ట్ 2 మిలియన్లను, 150 నిమిషాలలో ఆల్మోస్ట్ 3 మిలియన్ వ్యూస్ ను కంప్లీట్ చేసుకోగా 4 గంటల లోపే 4 మిలియన్ల వ్యూస్ ను కంప్లీట్ చేసుకున్న ఈ సినిమా ఇప్పుడు 5.5 గంటల నుండి 6 గంటల సమయం వరకు వచ్చేసరికి 5 మిలియన్ల రియల్ టైమ్ వ్యూస్ ను కంప్లీట్ చేసుకుని దుమ్ము దుమారం లేపుతూ దూసుకుపోతుంది. దాంతో తొలి 24 గంటల్లో ఈ సినిమా teaser సరికొత్త రికార్డులను నమోదు చేయడం ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అంటున్నారు విశ్లేషకులు. ఇక లైక్స్ పరంగా 2,20,000కు పైగా లైక్స్ ను ఇప్పుడు రీసెంట్ గా కంప్లీట్ చేసిన ఈ సినిమా teaser 24 గంటల ముగిసే సమయానికి మరిన్ని అద్భుతమైన రికార్డులను ఇక్కడ నమోదు చేయడం ఖాయమని చెబుతుండటం విశేషం. ఓవరాల్ గా సినిమా teaser ఇప్పటికే ఫాస్టెస్ట్ 1 మిలియన్ రికార్డును నమోదు చేయగా ఫాస్టెస్ట్ 2 and 3 million రికార్డును కూడా సొంతం చేసుకుంది. ఇక ఇప్పుడు భరత్ అనే నేను సినిమా నెలకొల్పిన 8.67 మిలియన్ల రికార్డును తొలి 24 గంటల్లో ఈ teaser బ్రేక్ చేయడానికి అన్ని అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని చెప్పవచ్చు. మరి మిగిలిన గంటల్లో ఈ సినిమా teaser మరిన్ని అద్భుతాలు సృష్టించడంలో ఎలాంటి సందేహం లేదని చెప్పవచ్చు. మరి ఫైనల్ గా 24 గంటలు ముగిసే సమయానికి సినిమా teaser మరిన్ని రికార్డులను నమోదు చేస్తుందో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.